నిజామాబాద్ జిల్లా కోర్టు చౌరస్తాలో నిర్వహించిన ఒక అవగాహన కార్యక్రమంలో సిఐ శ్రీనివాస్ మాట్లాడుతూ ఆన్లైన్ గేమ్స్ బెట్టింగ్స్ కు దూరంగా ఉండాలని, యువత డ్రగ్స్, మద్యపానం, గంజాయి వంటి వాటికి దూరంగా ఉండాలని సిఐ శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ఎవరైనా గంజాయి సేవించినా లేదా గంజాయి గురించి సమాచారం ఉన్నా వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్ గానీ లేదా డయల్ 100 గానీ ఫిర్యాదు చేయాలని సిఐ శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు.
యొక్క నిజామాబాద్ కోర్టు పరిధిలో నల్గొండ నుంచి రాచకొండ ప్రభాకర్ అనే ఉపాధ్యాయుడు డ్రగ్స్కు వ్యతిరేకంగా ప్రజలు పాల్పడద్దనే ఉద్దేశంతో ఈ కార్యక్రమమైన మోటార్ సైకిల్ పైన ఈ కార్యక్రమం అవగాహన సదస్సును ఏర్పరచుకుంటూ రావడం అనేది జరిగింది. ఎందుకంటే మన యువతకు ముఖ్యంగా ఈ డ్రగ్స్ అనేది అలవాటైతే ఈరోజు మనం ఒకసారి పంజాబ్ని కనుక చూస్తే అక్కడ యువత ఏ విధంగా ఉంటున్నది. ముఖ్యంగా యువత సరిగ్గా ఉన్నప్పుడే ఈ దేశానికి వెన్నుముక్క యువత కనుక ఈ దేశం బాగా ఉంటుంది. కనుక యువత ఈ డ్రగ్స్కు పాల్పడకుండా దానికి ప్రతి ఒక్కరు కూడా సామాజిక బాధ్యతగా ఇచ్చేస్తూ వాళ్ళు ఎక్కడైతే పాల్పడుతుందో వారికి ఎక్కడి నుంచి మత్తు పదార్థాలు అందుతూ మనం ఎప్పటికప్పుడు పోలీసు వారికి తెలిపి దాన్ని అరికట్టాల్సిన అవసరము మన అందరిపైన ఉన్నది. కనుక ఇలాంటి కార్యక్రమం చేస్తున్న ప్రభాకర్ గారిని ఎంతో నిజామాబాద్ బార్ అసోసియేషన్ తరఫున అభినందన చేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మన నిజామాబాద్ పీపీ గారు లక్ష్మీనరసయ్య గారు రాత్రి మాకు తెలపడం జరిగింది. సార్, ఇట్లా మా యొక్క ఫ్రెండ్ యూనివర్సిటీలో ఉన్నప్పుడు ఈ విధంగా ఉండే. ముఖ్యంగా ఆయన ఈ కార్యక్రమం చేయడానికి ఉద్దేశం ఏంటంటే ఆయన తోటి మిత్రుడు డ్రగ్స్కు బానిసైపోయి మరణించడం జరిగింది. అతని కుటుంబం ఏ విధంగా చిన్నాభిన్నమైందో దాన్ని అతను మనసులో పెట్టుకొని మరొక కుటుంబం ఈ విధంగా కాకూడదనే ఉద్దేశంతో సొంత ఖర్చులతో తాను ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకొని మన రాష్ట్రం మొత్తం కూడా ఈ ప్రచారం చేయడం అనేది జరుగుతుంది. కనుక ఇలాంటి ప్రచారం చేస్తున్న ప్రతి వ్యక్తికి మనం అందరం కూడా అండదండలుగా ఉండాలా, మరియు మన పరిసరాల్లో కూడా ఇలాంటి జరగకుండా మనం వాటిని నిషేధించాలా. మనం ఎప్పటికప్పుడు కూడా.